ఉత్తరాంధ్ర అభివృద్ధి గురించి ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి నూతన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక వారం రోజుల క్రితం మన జిల్లా పర్యటనకు వచ్చి ఉత్తరాంధ్రను కూడా నేను చూస్తూ ఉన్నాను గమనిస్తూ అని చెప్పేసి వాళ్ళు ప్రకటించాను ఈ ప్రకటనను మేము ఆహ్వానిస్తూ ఉన్నాం హర్షం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం మీరు కొత్తగా ఉత్తరాంధ్ర ఈ రోజు చూడడం అనేటువంటిది కాదు నేను గతంలో కూడా ఈ రాష్ట్రానికి మరియు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వారు గతంలో నుంచి దాదాపు నలభై సంవత్సరాల కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి బాబు జగ్జీవం సుజల శ్రవంతి ప్రాజెక్టు నేనైతే ఉందో ఆ ప్రాజెక్టు పూర్తి కావడానికి ఇంకా ఎన్ని సంవత్సరాల పాటు సమయం అవసరం ఉందో చెప్పమని చెప్పి నూతనంగా ఎంపిక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతా ఉన్నాం ఎందుకంటే ఈ ఉత్తరాంధ్ర కుటుల ప్రవంతి ప్రాజెక్టు పూర్తి కావడం ద్వారా మన విశాఖ జిల్లా విజయనగరం శ్రీకాకుళం ఈ మూడు జిల్లాల్లో ఎనిమిది లక్షల ఎకరాలు నీరు పాలడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఆ ప్రాజెక్టు దాంతోపాటు విశాఖపట్నానికి పారిశ్రామిక అవసరాల కోసం నాలుగున్నర టీఎంసీ వాడుకోవచ్చు ముప్పై లక్షల మందికి రాహుల్ గా అందించేటువంటి ఇంత పెద్ద ప్రాజెక్టును నలభై సంవత్సరాల కాలంగా వాయిదాల మీద వాయిదా వేసి మీద బడ్జెట్లు పెరుగుతున్నాయి కంటే ఉత్తరాంధ్ర ప్రజల యొక్క కళ ఆకాంక్ష అది కలగానే మిగిలిపోతా ఉంది కాబట్టి ఇప్పుడైనా కూడా చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రవేశ గతమైనటువంటి బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించి ఉత్తరాంధ్ర అభివృద్ధికి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నా అంతేకాకుండా ఈరోజు జంజావతి ప్రాజెక్టు జంజావతి ప్రాజెక్టుకు సంబంధించి ఒడిశాకు మనకు మధ్య తప్పు ఉంది గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇక్కడ మంత్రులతో కొంతమందితో కలిసి ఒడిస్సా ప్రభుత్వంతో సంపదలు జరిపారు ఆనాడు నవీన్ పట్నాయక్ గారు ముఖ్యమంత్రిగా ఉండి ఎనిమిది గిరిజన గ్రామాలు పోతాయి కాబట్టి ఆయన ఒప్పుకోరని చెప్పేసి తీసుకుంటుకున్నారు అది ఆ సమస్య అట్లే మిగిలిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరిష్కరిస్తామని చెప్పారు వారు అట్లే పెట్టారు ఈ రోజు ఇన్నా మీగే సర్కారు అయినా మీగే సర్కారు అక్కడేమో బుల్డోజర్ సర్కార్ ఉంది ఢిల్లీలో ఇక్కడేమో డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది ఒరిస్సాలో కూడా మళ్లీ బీజేపీ సర్కారే అక్కడ ఉంది కాబట్టి మీకు మీకు బాగా సరిపోతామే కాబట్టి మీరు కూర్చొని మాట్లాడి గంజావతి ప్రాజెక్టును తక్షణం నిర్మాణం చేపట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నా అంతేకాకుండా ఈరోజు ఈ ఉత్తరాంధ్రకు సంబంధించిన నేతల్లో ఈరోజు గంజాయితీ ఒక హబ్బుగా మారిపోయింది ఈ రంగు విజయనగరం జిల్లాలో కూడా చేసి రెండు కేజీలు మూడు కేజీలు రెగ్యులర్గా గంజాయి పొత్తు పట్టాము అంటే వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజ్ మెడికల్ కాలేజీలు డిగ్రీ కాలేజీలను దారిగట్టుగా చేసుకొని వారి నమ్మకానికి ప్రవేశపెడుతున్నామంటే ఈరోజు ఆ స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థుల యువతను మంత్రిలేకి పెద్దే వ్యవస్థ మొత్తం సర్వనాశనం ఉంటుంది కాబట్టి గంజాయి నివారించడానికి కావాల్సినటువంటి పత్రికల్లో ప్రకటనలు టీవీల్లో వీళ్ళలో నిరంతరంగా చీరుస్తాం చెందాడతాం అరేస్ చేస్తాం ఇరవై నాలుగు గంటల్లో కాల్ చేస్తాం ఇలాంటి ప్రకటనలు కాదు కావాలి నిర్మూలన కావాల్సినటువంటి తక్షణ చర్యలు తీసుకోమని చెప్పి ఈ ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అయితే ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అనేక నేటి పాలన ప్రాజెక్టు ఇప్పుడే కామేశ్వరరావు గారు చెప్పారు కోటపల్లి దర్వాజేసింది లేకపోతే అప్సోర్ శ్రీకాకుళం జిల్లాలో అప్సోర్ ప్రాజెక్ట్ అయింది అన్ని కూడా ఇంటికూల్లో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది అంటే ఒక మాటలో చెప్పాలంటే ఉత్తరాంధ్ర ప్రజలకు వలస అనేటువంటిది సంవత్సరాల తరబడి తప్పినటువంటిది కాదు అనేటువంటి పరిస్థితిలో ఈరోజు వారి యొక్క జీవనం కొనసాగుతుంది కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా మన గోగాపురం సంబంధించి మన టెక్కలకి సంబంధించినటువంటి శ్రీకాకుళం జిల్లా ఎంపీ రామ్మ నాయుడు గారు పౌర విమానయ శాఖ మంత్రిగా వారు ఎంపీకి అయ్యారు వారు మంత్రిగా ఈరోజు ఉన్నారు రెండు వేల ఇరవై ఆరు జూన్ నార్థ్ కంకా మొత్తం ఈ యొక్క భోగాపురం ఎయిర్పోర్టు పూర్తి చేస్తామని చెప్పారు మంచిదే విమానాలు రావాల్సిందే తద్వారా అభివృద్ధి జాగాల్సిందే కానీ మీ భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేయడానికంటే ముందు ఆ ఎయిర్పోర్టుకు వాటర్ కావాలి ఆ వాటర్ కావాలంటే తారక్రామ ప్రాజెక్టు పూర్తి కావాలి ఆ తారక్రామ ప్రాజెక్టుకు మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు డబ్బులు అవసరమవుతాయి మన డబ్బులు కేటాయించకుండా కారకరామ ప్రాజెక్టు పూర్తి కాకుండా గోవాలో ఎయిర్పోర్ట్ రెండు వేల ఇరవై ఆరుకు పూర్తి చేస్తామంటే మీరు లో పూర్తి చేస్తారు ఉత్తరాంధ్ర ప్రజలు ఎప్పుడు నమ్ముతూనే ఉంటారని చెప్పి మాత్రం అనుకోవద్దని చెప్పేసి మేము ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా కిడ్నీ సెంటర్ ఉంది ఇది మన ఉద్దారంలో కిడ్నీ సెంటర్ ఉంది అది కిడ్నీ రీసెర్చ్ సెంటర్ వాస్తవం అయితే కానీ అక్కడ ఏమీ రీసెర్చ్ లేవు ఇప్పుడు పెద్ద గొడవ అయిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయి చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన తర్వాత అంతకు ముందు స్థలాన్ని ఈయన పరిశీలన చేశాడని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు స్థలాన్ని పరిశీలించారు ఈయన బిల్డింగ్ వచ్చారు బిల్డింగ్ కట్టి ఆయన శిలా వేశారు స్థలాన్ని పరిశీలన చేశారు కాబట్టి వాళ్ళపై అక్కడ ఒక శిలా ఈ శిలా పలకాలకు సమాధి పీడన పక్కన పడేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఈ ప్రాంతంలో ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉత్తరాంధ్రలో ఏక చిత్రాధిపత్యంగా కూట ప్రభుత్వానికి అధికారం చక్కన పెట్టారు మీ శిలా పథకాలు పక్కన పెట్టి ఉద్దారంలో ఉన్నటువంటి కిడ్నీ రీసేంద్రంలో